శ్రీనివాస్ సార్ చెప్పిండు. దానిని నిజామాబాద్లో ఆమ్వే కంపెనీ ఆమ్వే దుకాణంలో తీసుకొచ్చిన దాన్ని ఈరోజు యూరియాలో కలిపి చల్లుతూ ఉన్నాం. దీని ఫలితం అతి కొద్ది రోజుల్లో వెలువడే అవకాశం ఉంది కాబట్టి ఈరోజు నేను ఈ APSA మందును వాడుతూ ఉన్నానని తెలియజేస్తూ ఉన్నాను. కొత్త మందట ఇది, పొలం మధ్య లెక్క. నిజామాబాద్ జిల్లా. నా పేరు వెల్మల్ రాజన్న. మరి నేను ఒక ఇరవై ఎకరాల రైతును. నాకు శ్రీనివాస్ సారు యూట్యూబ్లో APSA eighty గురించి ఒక నాలుగైదు వీడియోలు యూట్యూబ్లో లంకంగా దొరికినాయి. దొరికితే దాంట్లో శ్రీనివాస్ సార్ది ఫోటో ఫోన్ నంబర్ దొరికింది. ఆ నంబర్తోని ఆయనకు ఫోన్ చేస్తే నాకు APSA eighty పది లీటర్లు కావాలా నాకు, నేను ఒక ఇరవై ఎకరాల రైతును అని అంటే పది లీటర్లు పంపించిండు. దాన్ని తీసుకున్నా. తీసుకొని ఆన్లైన్లో డబ్బులు పంపించేస్తే ఆల్రెడీ ఫోన్పే చేస్తే ఆన్లైన్లో వచ్చింది. దాన్ని తీసుకున్న తర్వాత నేను మొన్న ఆరు రోజుల క్రితమే కొట్టిన మందు యూరియాలో కలిపి చల్లినాము. చల్లితే ఆరు రోజుల నాడు అంతా ఇట్టిట్లనే ఉండే. ఇప్పుడు భూమి కానరాకుండా అయిపోయింది పొలం. చాలా పవర్ఫుల్గా ఉంది మందు, రైతుకు తగిన మందు, ఆర్గానిక్ మందు కాబట్టి ప్రతి రైతు వాడాల్సిన అవసరం ఉంది. దీన్ని మనం ఏ పురుగు మందులు వాడి అది చేసే బదులు కన్నా ఈ ఆర్గానిక్ మందు కాబట్టి ఎక్కడ కూడా మొగి పురుగు లేదు. మొగి పురుగు లేకుండా చాలా బాగుంది పొలం. ఇటువంటి ఆర్గానిక్ మందులు వాడడం వల్ల శ్రీనివాస్ సార్ కూడా నాకు ఆ నంబర్ దొరకడం నా అదృష్టంగా భావిస్తూ ఉన్నా. ఇది చాలా బాగుంది, దిగుబడి చాలా వస్తుందని చెప్తున్నారు. కానీ ఇప్పుడు మనకైతే ఐదు ఆరు రోజుల్లోనే పరాగు.